తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఏ వైపు నుంచి ఏ వైపు మలుపు తిప్పుతున్నాయో ఎవరికీ అర్థం కావట్లేదు. తెలుగు రాష్ట్రాల రాజకీయాలు డైవర్షన్కి కేంద్ర బిందువుగా మారాయా అంటే అవుననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది? డైవర్షన్ రాజకీయాలకు తెలుగు రాష్ట్రాలు ఎందుకు వేదిక అవుతున్నాయి? ప్రజల్లో ఈ డైవర్షన్ రాజకీయాల పట్ల వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది అనే దాన్ని ఉద్దేశించే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరిని ఉద్దేశించింది కాదు, అలా అని ఎవరిని టార్గెట్ చేస్తూ చేసింది కాదు. గత నెల రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్న వివాదాల నేపథ్యంలో ప్రజలు అసలు రెండు రాష్ట్రాల ప్రభుత్వాల గురించి ఏమనుకుంటున్నారు అనేది దాని గురించి వివరణ ఇస్తూ, తెలంగాణ ప్రజలేమో నిద్రలేస్తే hydera, మూసీ ప్రక్షాళన అనే వార్తలు వింటూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలేమో కల్తీ నెయ్యి, లడ్డు వివాదం, sanathanadarma ఇలా వార్తలు వింటూ ఉంటున్నారు. అయితే అసలు ఇక్కడ మెయిన్ టాపిక్ ఏది, డైవర్షన్ టాపిక్ ఏది? ముందుగా తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రతిష్టాత్మకంగా hydera ను ఏర్పాటు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. hydera లో భాగంగా బఫర్ జోన్ FTA పరిధిలో ఉన్న వాటిని కూలుస్తూ hydera అనేది ముందుకు సాగుతా ఉంది. అయితే hydera నుంచి వ్యవహారం మూసీ ప్రక్షాళన దాకా వచ్చింది. మూసీ ప్రక్షాళన నుంచి రాజకీయ రంగు పులుముకుంది. రాజకీయ రంగు పులుముకు అసలు hydera నుంచి మూసీ వరకు వచ్చేంత వరకు బీఆర్ఎస్, కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఒకళ్ళ మీద ఒకళ్ళు టార్గెట్ చేసుకుంటా విమర్శలు చేసుకుంటా ఉన్నారు. అనుకున్న నేపథ్యంలో టాపిక్ లోకి kondasurekha ఎంటర్ అయ్యారు. bjp నేత రఘునందన్ రావు వేసిన చేనేత దండ వైరల్ అయిపోయింది. దాన్ని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ వాళ్ళు వివిధ రకాలైన పోస్టులు పెట్టారనేది ఆవిడ అభ్యంతరం వ్యక్తం చేస్తూ కన్నీటి పర్యంతం అయిపోయారు. అనంతరం ఏమైంది, ఆవిడ దాని మీద కౌంటర్ ఇస్తూ విషయాన్ని అక్కడితో ఉంచకుండా రాజకీయ రంగం నుంచి సినిమా ఇండస్ట్రీకి లాగారు. సినిమా విషయం పూర్తిగా రాజకీయ రంగం నుంచి సినీ ఇండస్ట్రీకి పాకిపోయింది. సినిమా ఇండస్ట్రీకి పాకడంతో అంతటితో ఆగిందా? నటీనటుల వ్యక్తిగత జీవితాలతో ముడిపడిన సున్నితమైన అంశాన్ని ఆవిడ బయటపెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆవిడ ఉద్దేశపూర్వకంగా జరగకపోయినా కానీ అది యాదృచ్ఛికంగానే జరిగిందని ఆవిడ కూడా వివరణ ఇచ్చినప్పటికి కూడా అసలు hydera నుంచి ఈరోజు సినిమా ఇండస్ట్రీకి నిందని ఆపాదించేంత వరకు రాజకీయాలు ఇటు నుంచి డైవర్ట్ అయిపోతున్న వేళ అసలు రాష్ట్రంలో పరిపాలనలు ఎటువైపు వెళ్తుంది, రాజకీయ నాయకులు ఎటువైపు వెళ్తున్నారు, రాజకీయ నాయకులు మంత్రుల స్థానంలో ఇలాంటి స్థానాల్లో ఉండి పాలన మీద దృష్టి పెట్టకుండా ఇలా రాజకీయ విమర్శలకు వెళ్ళడం ఏంటనే దాని గురించి ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే ఏంటనేది ప్రశ్నలు ఉత్పన్నం అవుతా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూటమి ప్రభుత్వ 100 రోజుల పాలన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఏదైనా మంచి మాట చెప్తారేమో, ఏదైనా పథకాన్ని కానీ ఏదైనా విడుదల చేస్తామని చెప్తారేమో అని ప్రజలందరూ ఆశించిన వేళ అసలు అత్యంత సున్నితమైన తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనే సంచలనమైన ఆరోపణలకి తెరతీశారు. అది అక్కడతో ఆగకుండా అక్కడి నుంచి కూడా అది టాపిక్ రాజకీయ రంగు పులుముకుంది. ఈ సందర్భంలో పూర్తిగా వైసీపీని టార్గెట్ చేస్తూ కూటమి చాలా దుందుడుకుడుగా వ్యవహరించింది. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టి టాపిక్ ను డైవర్ట్ చేసిందనేది వైసీపీ వాదన. ఇలా ఇద్దరి మధ్య వాదన ఇలా ఉండగానే వ్యవహారం చిలికి చిలికి గానివానయ్యి సుప్రీంకోర్టు తలుపు తట్టేదాకా వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టు దాని మీద కొత్త సీట్ని ఏర్పాటు చేయమని చెప్పేసినా గానీ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో tirupatiladdu వివాదం అనేది నా భూతో నా భవిష్యత్తుగా మారిన వేళ అసలు రాష్ట్రంలో పాలన ఎటువైపు వెళ్తుంది, tirupatiladdu వ్యవహారం ఏంటి, ఈ లడ్డు వ్యవహారాన్ని ఇంతటితో ఆపితే మంచిదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన వేళ కూడా మళ్ళీ ఇక్కడ టాపిక్ డైవర్షన్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యి మళ్ళీ ఇక్కడ sanathanadarma విషయాన్ని లేవనెత్తుకున్నారు. సనాతన tirupatiladdu, sanathanadarma ఓకే రిలవెంట్ విషయాలైనా కానీ, భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయమైనా కానీ, sanathanadarma అనే దానికంటే ముందు అంతఃకరణ శుద్ధితో నా కర్తవ్యాన్ని నిర్వహిస్తానని దైవ సాక్షిగా చేసిన ప్రమాణం అనేది ముఖ్యం. దైవ సాక్షిగా నా కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని రాజకీయ నాయకులు చేసిన ప్రమాణాన్ని వాళ్ళు నిజంగా నిర్వహిస్తూ ఉన్నారా? దానిలో భాగంగానే ఈ వ్యవహారాలన్నింటినీ నడిపిస్తున్నారా, లేదా రాజకీయ లబ్ధి కోసం ఇలా చేస్తూ ఉన్నారా అనేది ప్రజల నుంచి ఉత్పన్నమవుతున్న విషయం. ఏది ఏమైనా కానీ తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్న టాపిక్ డైవర్షన్ రాజకీయాల మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.